హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఘోర విషాదం, 17 మంది పైగా మృతి చెందారని చెప్తున్నారు. లెక్క ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే దేశవ్యాప్తంగా కూడా వినాయక నిమజ్జనాలు అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతూ వస్తున్నాయి. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో నిమజ్జనాలు పూర్తవగా తెలంగాణలోను హైదరాబాద్, మహారాష్ట్ర, ముంబై, పూణేలో ఇంకా నిమజ్జనాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వము, పోలీసులు, అధికారులు మాత్రం ఇంకా మహారాష్ట్రలో వివిధ జిల్లాల్లో గణేష్ పండుగ ముగిసిందని చెప్పేసి ఆదివారం తెలిపారు. అలాగే ఈ నిమజ్జనాల్లో భాగంగా పూణే జిల్లాలోని చక్కస్ ప్రాంతంలోనూ అలాగే 3 వేర్వేరు ఘటనల్లో అయితే కనుక నలుగురు వ్యక్తులు నీటిలో పడి కొట్టుకుపోయారని ఒక అధికారి తెలిపారు. ఇక వాకీ కుర్దు వద్ద బామా నదిలో ఇద్దరు వ్యక్తులు, అలాగే షెల్ షింపాల్గా వద్ద మరొకరు గల్లంతయ్యారు. ఇక పూణే గ్రామం ప్రాంతాల్లోని గ్రామీణ ప్రాంతాల్లో బెర్వాడి వద్ద మరొక వ్యక్తి బావిలో జారి పడిపోగా ఆ జారిపడి ప్రాణాలు కోల్పోయాడు ఆయన. ఇక నలుగురులో ఇప్పటి వరకు ఇద్దరు మృతదేహాలను వెలికి తీశారు. మరో ఇద్దరి కోసం అయితే కనుక గాలింపు చర్యలు అయితే జరుగుతున్నాయి. ఇక అలాగే నాందేడ్ జిల్లాలోను గడేగావ్ నదిలో ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. ఇక వారిలో ఒకరిని రక్షించగా మిగతా ఇద్దరి కోసం కూడా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇక అలాగే నాసిక్లో నలుగురు వ్యక్తులు ఇలాంటి విషాదాన్ని ఎదుర్కోవడం జరిగింది. ఒకరి మృతదేహాన్ని సిన్నార్లో కనుగొన్నారు. జల్గావ్లో వేర్వేరు ఘటనలో ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. వారి కోసం కూడా ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయని పోలీసులు చెప్తున్నారు. తానే జిల్లాలో విగ్రహ నిమజ్జనం సందర్భంగా ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారని, వారిలో ఇప్పటి వరకు ఒకరి మృతదేహాన్ని వెలికి తీశామని తెలిపారు. మరో సంఘటనలో అమరావతిలో నిమజ్జనం సందర్భంగా ఒక వ్యక్తి మునిగిపోయాడని భయపడుతున్నట్లు పోలీసులు తెలిపారు. ఇక దీంతో మొత్తం నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో 13 మంది నీటిలో పడి గల్లంతయ్యారు. వారి కోసం అయితే గాలింపు చర్యలు కొనసాగుతుండగా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందంటున్నారు. అలాగే ఖైరతాబాద్ లో కూడా నిన్న ఒక వ్యక్తి అయితే మరణించారని చెప్తున్నారు. సో ఇలా వినాయక నిమజ్జనాల్లో అయితే కనుక ఆల్మోస్ట్ 17 మంది పైగా గల్లంతయ్యారు. అందులో కొంతమంది మరణించారు. మిగిలిన వారు ఇంకా ఆచూకీ తెలియలేదు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.